Chirumarthi Lingaiah టీఆర్ఎస్లో చేరితే అంతకన్నా ఘోరం మరొకటి ఉండదన్నారు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో ఓ ప్రైవేటు ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. చిరుమర్తిని తాము సొంత తమ్ముడిలా చూసుకున్నామని రాజగోపాల్ రెడ్డి చెప్పారు. ఆయన గెలుపు కోసం తాము కార్యకర్తలు ఎంతో కష్టపడ్డామన్నారు. అలాంటిది ఇప్పుడు చిరుమర్తి పార్టీ మారితే అది అన్యాయమే అవుతుందన్నారు రాజగోపాల్ రెడ్డి.
chirumarthi lingaiah అంటే congress పార్టీ కార్యకర్తలు కాదు, congress పార్టీ కాదు, komatireddy brothers ఒక ఇంటి మనిషిలాగా, ఒక కుటుంబ సభ్యుల్లాగా, ఒక తమ్ముళ్ళలాగా చూసుకున్నాం. ఆయన కోసం ఎంత కష్టపడ్డాం, ఎంత సాక్రిఫైస్ చేసినాం, ఎంత త్యాగం చేస్తేందుకు ముందుకు వచ్చినాం ఆయనకు తెలుసు, ఇక్కడ ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు అంటారు కదా. ఒకవేళ మమ్మల్ని కాదని ఆయన trs పార్టీలో పోతే అది చిరుమర్తి లింగయ్యకు ఆత్మహత్య తప్పితే ఇంకోటి కాదు. అది telangana ప్రజలు, నకిరేకల్ నియోజక ప్రజలు, నల్లగొండ ప్రజలు ప్రతి ఒక్కరు ముక్త కంఠంతో ఖండిస్తుండ్రు. ఇంత ద్రోహం, ఇంత అన్యాయం, ఇంత మోసం చేసిన వ్యక్తిని మనం క్షమించొద్దు, ఇది చాలా తప్పు.